వార్డు మెంబర్ కూతురు వివాహానికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. గతంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న కోళ్ళ దంపతులు. వివరాలు చూసుకుంటే, ఈరోజు అనగా శనివారం లక్కవరపుకోట మండల కేంద్రంలో గల స్వగృహం నందు శృంగవరపుకోట నియోజకవర్గ ఐటీడీపీ అధ్యక్షులు, వార్డు మెంబర్ అనకాపల్లి చెల్లయ్య కూతురు ఎంగేజ్మెంట్ వేడుకకు ఏప్రిల్ నెలలో కోలా దంపతులు హాజరైనప్పుడు తన కూతురు వివాహానికి తగు ఆర్థిక సాయం అందిస్తామని మాట ఇవ్వడం జరిగింది. గతంలో ఇచ్చిన మాట ప్రకారం వచ్చే నెలలో జరగబోయే అనకాపల్లి చెల్లయ్య కూతురు వివాహానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించిన శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోలా లలిత కుమారి మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న కోలా దంపతుల నిర్ణయం పట్ల ఎస్కోట నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట మండల పార్టీ అధ్యక్షుడు జిఎస్ నాయుడు, మాజీ M P P Kolli Ramanamurthy, cluster incharge Venkataratnaji, I T D P రాష్ట్ర కార్యదర్శి చక్కా కిరణ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కాపుగంటి వాసు, తెలుగు యువత అధ్యక్షులు వాకాడ బాలు, వాకాడ మురళి, యూనిట్ ఇన్ఛార్జ్ సూర్య అప్పారావు, కాసాపేట సర్పంచ్ కోల్లా భోపాల్ నాయుడు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.